మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మైనర్గా ఉన్నప్పుడు పిల్లల పేరు మీద ఆస్తులు కొనుగోలు చేసి ఉంటే మేజర్ అయ్యాక వారి ఇష్టానుసారంగా ఆస్తుల మీద వాళ్లకు హక్కులు సంక్రమిస్తాయా? వారి ఇష్టానుసారంగా వాళ్ళు ఆస్తులను ఎవరికైనా అమ్ముకునే అవకాశము, గిఫ్ట్ ఇచ్చుకునే హక్కు వాళ్ళకు ఉంటుందా అని అంటే మిత్రులారా, మైనర్ అంటే చట్ట ప్రకారంగా పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు అని అర్థం. ఈ పద్ద పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లల పేరు మీద తల్లిదండ్రులు కానీ, తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు ఎవరైనా సరే ప్రేమపూర్వకంగా మనవలు మనవరాళ్ళ మీద వాళ్ళ పేరు పైన ఏదైనా ఒక ఆస్తి కొనుగోలు చేసి వారి పేరు మీద గిఫ్ట్గా రిజిస్ట్రేషన్ చేసి ఆ ఆస్తులకు గార్డియన్గా ఎవరైనా ఉన్నప్పుడు పద్దెనిమిది సంవత్సరాల వరకు గార్డియన్ ఎవరైతే ఉన్నారో ఆ గార్డియనే ఆ ఆస్తులను సంరక్షణ చేస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ఈ గార్డియన్ తన బాధ్యత.